హలో ఫ్రెండ్స్, ఇటీవల hk hospitals open అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళు మన బుల్లితెర నటులతో అయితే ఎక్కువగా తమ బిజినెస్ అయితే ప్రమోషన్ అయితే చేయించుకుంటారు. దీని opening కి ముఖ్య అతిథులుగా ఎవరొచ్చారో తెలుసా? ఆలీ ఇంకా anasuya, అలాగే ఆలీ భార్య మసూదా, ఇంకా deepti sunaina కూడా ఒక ముఖ్య అతిథిగా రావడం అందరినీ షాక్ కి గురి చేసింది. అయితే ఏ ఫంక్షన్ అయినా ఏ పార్టీ అయినా మేము లేకపోతే ఎలా అవుతుంది, మేము ఖచ్చితంగా ఉండాల్సిందే అంటూ ముందు ప్లేస్ లో అయితే మన బుల్లితెర నటులు జ్యోతక్క అయితే ఉంటుంది. అలాగే siri Hanumant, shrihan అయితే ఉంటారు. ఇంకా ఇప్పుడు కొత్తగా వీళ్ళతో చేరిన గీతక్క, ధనుసన్న, ఇంకా ఆర్జ కాజల్ కూడా రావడం అయితే జరిగింది. వీళ్ళందరూ ఉంటే మేముండమా అంటూ ఇప్పుడిప్పుడే వీళ్ళతో ఎక్కువగా క్లోజ్ అయిన మన ప్రియాంక జైన్ ఇంకా Anshu reddy, అలాగే శ్రీప్రియలు అయితే ఎక్కడ చూసినా వీళ్ళ హడావిడి అయితే ఉంటుంది. శ్రీప్రియ, Anshu reddy అయితే ఎవరి పార్టీలో చూసినా కనిపిస్తూ ఉంటారు. ఇంకా మన ప్రియాంక జైన్ అక్క గురించి చెప్పని అవసరమే లేదు. అయితే వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో పెట్టుకొని సోషల్ మీడియాలో అయితే పెట్టగా ఇప్పుడు వైరల్ గా.